kisho9 HealthNewsకు స్వాగతం. ఇండోనేషియాలో జరిగిన WHO herbal medicine అంతర్జాతీయ సమావేశంలో IRCHAలో మౌలిక ఔషధాల నాణ్యత, భద్రత, ప్రభావం పెంచే మార్గాలపై చర్చ జరిగినట్లు తెలుస్తుంది. పశ్చిమ మరియు మధ్య ఆఫ్రికా ఆరోగ్య వ్యవస్థ బలోపేతం ప్రపంచ బ్యాంకు చేసింది. ప్రపంచ బ్యాంకు WHO సహకారంతో $280 మిలియన్ ప్రాజెక్టును ప్రారంభించి ఆఫ్రికా దేశాల్లో అత్యవసర ఆరోగ్య వ్యవస్థలను బలోపేతం చేయటంలో కీలక పాత్ర వహించింది. నిన్న ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ స్ట్రోక్ దినోత్సవాన్ని జరుపుకున్నారు. ఈ సంవత్సరం నినాదం Every Minute Counts అనే నినాదంతో ఈ యొక్క ప్రపంచ స్ట్రోక్ దినోత్సవ వేడుకలు జరిగాయి. గాలి కాలుష్యం కూడా స్ట్రోక్కు ప్రధాన కారణమని, దానివల్లే ఎంతో మంది యువతలు అనారోగ్యానికి పాలవుతున్నారని స్పష్టం చేశారు. ఔషధ నియంత్రణ సంస్థ Central Drug Standard Control Organisation ఇటీవల నిర్వహించినటువంటి డ్రగ్ నాణ్యతలను పరిశీలించగా సుమారు 10 ఔషధాలకు పైగా నాణ్యతగా లేవని నిర్ధారించారు. తెలంగాణలో ఔషధ నాణ్యతపై గట్టి చర్యలు తీసుకోవడానికి ప్రారంభించింది. ఆంధ్రప్రదేశ్ తుఫాన్ తాకిడి ఆరోగ్య వ్యవస్థ సవాళ్లకు సక్రమంగా ఎదుర్కొంది అని చెప్పాలి. రాష్ట్ర ఆరోగ్య శాఖ ప్రత్యేక నియంత్రణ కేంద్రాలను ప్రారంభించి తీర ప్రాంతాల్లో ఆసుపత్రుల్లో అదనపు వైద్య సిబ్బందిని నియమించారు. జిల్లా వైద్య అధికారులు తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో మొబైల్ మెడికల్ యూనిట్లు, డ్రగ్ సప్లై వాహనాలను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విధంగా ఎంతో చాకచక్యంగా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడారనే చెప్పాలి. తుఫాన్ కారణంగా నీటి వనరులు కలుషితం అవడంతో వైరల్ జ్వరం మరియు నీటి ద్వారా వ్యాపించే వ్యాధుల వల్ల ముప్పు ఉందని, ప్రతి గ్రామానికి నీటి శుద్ధి మాత్రలు పంపిణీ చేయాలని ఆంధ్ర రాష్ట్ర